మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన Nellore లో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.
LRS మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు, నారాయణ గారు మీకు ఇచ్చిన అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోగలిగితే మీ ఇల్లు మీరు కట్టుకోవచ్చు, మంచి సదుపాయాలు ఇచ్చడానికి అవకాశం ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అదే రకంగా బీపీఎస్ను కూడా మీరు ఉపయోగించుకోమని చెప్పి నేను అడుగుతున్నా. ఈరోజు nellore అభివృద్ధితో పాటు రాష్ట్రాభివృద్ధి కోసం చేస్తున్న నారాయణ గారిని ఒకే ఒక కోరిక కోరుతున్నా. ఎప్పుడు కూడా ఆయన అనుకుంటే కాంది లేదు, ఆయన అనుకుంటే చేయింది లేదు. nellore ప్రజల చిరకాల కోరిక, మీరు ఎక్కువ మాకు ల్యాండ్స్ ఇప్పిస్తే నుడా పేమెంట్ చేస్తాం. ప్రజలకి ఒక రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జి అవసరం. పెద్ద వానలు వస్తే ఈ పక్క ఆ పక్క పోయేదానికి లేదు, ఆ పక్క ఈ పక్క పోయేదానికి లేదు. అన్ని అండర్ పాస్లు ఉన్నాయి. కావలి నియోజకవర్గం మా కృష్ణారెడ్డి గారు ప్రాతినిధ్యం ఇచ్చిన నియోజకవర్గం, చిన్న నియోజకవర్గంలోనే ఒక ఫ్లైఓవర్ ఉన్నప్పుడు 10 లక్షల జనాభా ఉన్న దగ్గర మన railway flyover బ్రిడ్జి లేదు. అది nellore ప్రజల చిరకాల కోరిక సార్. మీరు అనుకుంటే తప్పకుండా చేయగలరు. నా కోరిక కూడా మరొక కోరిక కూడా మీరు తీర్చండి. ఈరోజు ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ అని ఆనాడు నేను నుడా చైర్మన్గా ఉన్నప్పుడు స్వర్ణాల చెరువు చుట్టూరు మీ ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా కట్టించాం. కానీ మన టైం అయిపోయింది. మరి ఈరోజు ఇంక 2.5 కోట్లు పెడితే అది బాగొస్తుంది. అది చూడండి. దానికి ఏంటంటే ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్డు పోయి గణేష్ ఘాట్ అనే పేరు వచ్చేసింది. నేను రూరల్ ఎమ్మెల్యే గారిని కూడా అడిగా, అట్టైనా మనం చేద్దాం. వాళ్ళ తమ్ముడితో కూడా మాట్లాడా, ఒక 2 ఆర్చులు కట్టాలి. ఇవన్నీ కూడా దీంట్లో సార్ను సహకరించమని నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ముఖ్యంగా railway flyover బ్రిడ్జి కోసం తూర్పు పడమర ప్రాంతాలు కలిపేది మీరు అనుకుంటే చేయగలరు సార్, తప్పకుండా చేయమని రిక్వెస్ట్ చేస్తున్నా.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత Nellore నగరంలో గౌరవ మంత్రివర్యులు నారాయణ గారు కానీ శాసనసభ్యులు శివరెడ్డి గారి ఆధ్వర్యంలో కొన్ని కోట్ల రూపాయలతో Nellore రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి జరిగినాయి. అదే కాకుండా ముఖ్యంగా ఈ మధ్యకాలంలో మీరు అందరూ కూడా చూశారు, చింతారెడ్డిపాలెం బైపాస్ ఏదైతే మనకు అండర్ పాస్ ఉందో ఎన్నో సంవత్సరాలుగా కలగా మిగిలిపోయిన ప్రాజెక్టును కూడా తీసుకురావడం జరిగింది. అదేవిధంగా దానికి సంబంధించి ఒట్టి అండర్ పాసే కాకుండా service road up to extension మనం హర్నాథపురం ఏదైతే ముత్తుకూరు రోడ్డు పోతుందో అక్కడ దాకా కూడా ఫ్లైఓవర్ కింద దాకా కూడా అటు 1.5 కిలోమీటరు ఇటు 1.5 కిలోమీటరు సర్వీస్ రోడ్డు, దానికి తోడుగా డ్రైన్ కూడా తీసుకురావడం. అది ఎంతో ముఖ్యమైన road. Under pass Chintareddypalem cross road దగ్గర అండర్ పాస్ ఎంత ముఖ్యమో బోత్ సైడ్ సర్వీస్ రోడ్డు కూడా అంతే ముఖ్యం. ఎందుకని చెప్తున్నానంటే ఏదైతే కృష్ణాపట్నం నుంచి ముత్తుకూరు నుంచి ఏదైతే పెద్ద పెద్ద వెహికల్స్ టౌన్లోకి వచ్చి అపోలో దగ్గర ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారో దాన్ని దృష్టిలో పెట్టుకొని దాన్ని ఎక్స్టెన్షన్ చేసి ఏ వెహికల్ కూడా టౌన్లోకి రాకుండా బైపాస్ ఎక్కేదానికి రెండు సర్వీస్ రోడ్లు కూడా పనికొస్తాయని, దానికి కొంచెం ల్యాండ్ అక్విజిషన్, దాని మీద అటు మంత్రి గారు నారాయణ గారు కానీ శివరెడ్డి గారు ఇప్పటికే కలెక్టర్ గారికి ఆదేశాలు ఇచ్చారు, ఆర్డీఓ గారిని స్పెషల్ ఆఫీసర్గా నియమించారు. అతి త్వరలో కూడా ల్యాండ్ అక్విజిషన్ చేసి దానికి సంబంధించిన పనులు కూడా దాదాపు 3-4 నెలలు ఎన్హెచ్ఏ కాబట్టి కొన్ని టెండర్ ప్రాసెస్ ఉంటాయి. ఇంతకుముందు మంత్రి గారు కూడా ఈ విషయం చెప్పున్నారు, అది కూడా తొందరగా అవుతుంది. అదే కాకుండా ఇంకా కూడా Nellore నగరంలో అభివృద్ధికి సంబంధించి నారాయణ గారితో మాట్లాడున్నాం, మంత్రి గారితో. దాన్ని కూడా ఏదైతే వేదాయపాలెం కానీ అదేవిధంగా కరెంట్ ఆఫీస్ దగ్గర కానీ వేదాయపాలెం కరెంట్ ఆఫీసు దానికి సంబంధించి ఈ రెండు కొండాయపాలెం కరెంట్ ఆఫీస్ సంబంధించి కూడా రైల్వే అండర్ బ్రిడ్జిలు కూడా మనం మాట్లాడున్నాం. ఒకటి ఆల్మోస్ట్ ఆల్ ఏదైతే కొండాయపాలెం దగ్గర రైల్వే అండర్ బ్రిడ్జ్ ఉందో దానికి కూడా పూర్తిగా సార్ కూడా అందరితో రైల్వే అధికారులతో విజయవాడలో మాట్లాడినారు. ఎమ్మెల్యే గారు ఇక్కడ కూడా ప్రత్యేకంగా మీటింగ్ పెట్టుకుని కార్పొరేషన్లో కమిషనర్ గారితో కూడా మాట్లాడినారు. కొండాయపాలెం జంక్షన్ సంబంధించి రైల్వే గేట్ కూడా ఆల్మోస్ట్ ఆల్ త్రూ అయింది. ఒక కరెంట్ ఆఫీస్ దగ్గరది కొంచెం ఎల్ఏ ప్రాబ్లం ఉంది, అది కూడా ఒక వారం 10 రోజుల్లో కూడా అది ఎంత దూరం వస్తుందో ఆ ల్యాండ్ పేపర్లు కూడా వెరిఫై చేస్తున్నాం. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని నిరంతరం కూడా Nellore నగరం అభివృద్ధి చెందుతూ ఉంది. Nellore రూరల్ ఎక్స్టెన్షన్ ప్రాంతం ఎక్కువ పెద్ద నియోజకవర్గం, దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎంతో అభివృద్ధి చేస్తూ ఉన్నాం. కొన్ని వందల కోట్ల రూపాయలతో ఇప్పటికే అభివృద్ధి చేసాం.